అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.
ఈరోజు ఈ రాశివారు పెద్దల మెప్పు పొందుతారు. వృత్తి ఉద్యోగాలలో మీ సేవలకు తగిన గుర్తింపు పొందుతారు. వృత్తి వ్యాపారాలు ఆశజనకంగా సాగుతాయి. ప్రయాణాలు వీలైనంత వాయిదా వేయడం మంచిది. వారి ఆరోగ్యం క్షీణించవచ్చు. సోదరులతో సఖ్యత కలుగుతుంది. రాజకీయవేత్తలకు చికాకులు. ఆర్థిక వ్యవహారాలలో ఒడిదుడుకులు ఉంటాయి. పిల్లలతో జాగ్రత్త వహించడం మంచిది. ఆహారం విషయంలో సమయపాలన తప్పనిసరి. బంధుమిత్రులతో మీ మాటతో విభేదిస్తారు. పనుల్లో ఆటంకాలు తలెత్తుతాయి. విలువైన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. నిరుద్యోగుల ప్రయత్నాలు అనుకూల ఫలితాలను ఇస్తాయి. ముఖ్యమైన నిర్ణయాలలో మార్పులు చేస్తారు. బంధుమిత్రులతో శుభకార్యాలలో పాల్గొంటారు. బంధుమిత్రులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఈరోజు మీరు గాయపడవచ్చు లేదా కొంత ఇబ్బందిలో పడవచ్చు. మీ మాటలు మరియు ప్రవర్తన నియంత్రణను మెరుగుపరచడం ద్వారా మీ ప్రియమైన వారిని ఆనందం మరియు ఆశ్చర్యంతో నింపవచ్చు. ఈ రాశివారు కొన్ని శుభకార్యాల్లో పాల్గొనవచ్చు. ఈరోజు మీరు కొంచెం అసౌకర్యంగా అనిపించవచ్చు. మర్యాదగా ప్రవర్తించండి మరియు పెద్దల మాటలను జాగ్రత్తగా వినండి. మీ సంతోషం పెరుగుతుంది. మనసు తృప్తిగా ఉంటుంది. వ్యాపార వ్యవహారాలన్నీ సజావుగా సాగుతాయి. ఇద్దరి మధ్య కొంత దూరం పెరుగుతుంది. మీ డబ్బు ఎక్కడైనా నిలిచిపోయి ఉంటే మీరు దాన్ని తిరిగి పొందుతారు. మీరు తెలివైన వ్యక్తులతో పరిచయం కలిగి ఉంటారు. కొంత గౌరవం లేదా అవార్డు కూడా ప్రకటించవచ్చు. కంటి ఎముకలకు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏదైనా ప్రసిద్ధ పర్యాటక ప్రదేశానికి వెళ్లడం మానుకోండి. మీరు మీ కుటుంబ సభ్యులందరూ ఎగరగంతేసే మంచి వార్త అందుతుంది. మీరు ఐశ్వర్యానికి చిహ్నంగా మిగిలిపోతారు. శుభవార్తలు అందుకుంటారు. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఒకటి. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి తెలుపు రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.